Hello guys, welcome back to my channel Raji's World. ఏంటి రాజీ, ఈరోజు మీ హస్బెండ్ చూపిస్తున్నాం స్టార్టింగ్లో అని అనుకుంటున్నారా? ఆ పని నేను చేయలేను కదా అండి, అందుకే మా హస్బెండ్ కనిపిస్తున్నారు వీడియోలో. బాల్కనీకి మొత్తం నెట్ ఫిట్ చేస్తున్నామండి పావురాలతో. మా వల్ల అయితే అవ్వట్లేదు. అవి వచ్చి మొత్తం బట్టలు తీగల మీదే కూర్చుంటున్నాయి. వాష్ చేసిన బట్టలన్నీ పాడు చేస్తున్నాయి. మేము ఊరు నుంచి వచ్చేసరికి ఎలా ఉందో చూసారు కదా మా బాల్కనీ. వాటికి మా ఇల్లు సామ్రాజ్యం అయిపోతుంది. ఇంకా అందుకే లాభం లేదని నెట్ తీసుకొచ్చేసి ఇంకా మొత్తం ఫిట్ చేసేసామండి. ఇంకా నైట్ అయితే లేట్ అయిపోయింది, నిద్రపోయాం. ఎర్లీ మార్నింగ్ లేచాము. ఇంకా లాస్ట్ వ్లాగ్లో చూసారు కదా, ఇంటి ముందు మొక్కలన్నీ తీసేసి మొత్తం బాల్కనీలోకి షిఫ్ట్ చేసాం కదా. ఇంటి ముందు అయితే ఇంకా మళ్ళీ ఒక 2 మొక్కలు పెట్టేసి, షూ స్టాండ్ ఒక్కటి ఉంచకూడదు కదా, అందుకని ఎదురుగా ఏదైనా పచ్చగా ఒక్క చెట్టు అయినా పెట్టుకుంటే డోర్ ముందు మంచిది అని 2 మొక్కలు పెట్టేసేసి షూ స్టాండ్ పెట్టేశాను. ఇంటి ముందు అయితే చిన్న ముగ్గు పెట్టాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఆ రోజే ఫస్ట్ డే అనమాట ముగ్గు. కలబంద మొక్క చూపించాను కదా వీడియోలో, అదొచ్చేసి కుండీ చిన్నదైపోయింది, చెట్టు ఏమో పెద్దదైపోయి అది కింద పడిపోతూ ఉందనమాట. ఆ కలబంద మొక్క ఏమైందంటే ఒక సైడ్కి వచ్చేసింది, దాన్ని సెట్ చేస్తున్నా, అది సెట్ అవ్వట్లేదు. తీసి కంపల్సరీ ఇంకా వేరే కుండీలో నాటాలనుకుంటా పెద్ద సైజ్ దాంట్లో. ఇంకా మళ్ళీ చూడొచ్చు దాని పని అని మేమైతే ఇంకా ఇల్లు క్లీన్ చేసేద్దాము అని వచ్చేసాము. ఇల్లు క్లీనింగ్ ఏంటి అనుకుంటున్నారా? హాల్ లుక్ అయితే చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే యూట్యూబ్ భాషలో చెప్పాలి అంటే మేక్ ఓవర్ అంటారు కదా, లైక్ అలాంటిది. మేక్ ఓవర్ అంటే నేను చాలా పెద్దగా ఏం చేయట్లేదు, జస్ట్ నేనేమి కొనకుండా నా దగ్గర ఉన్న వాటితోనే చేశానండి. తిరుపతికి వెళ్తే ఖాళీ చేతులతో అస్సలు రాలేమండి. అక్కడైతే ఒక రంగుల ప్రపంచమే ఉంటుంది, అన్నీ కొనేయాలనిపిస్తుంది మనకైతే. అలానే నేనైతే ఈ తోరణం ఒకటి కొన్నానండి. నాకు ఎప్పుడు పేపర్వే కనిపించేది, ఈసారి ఇది నాకు డిఫరెంట్గా కనిపించింది, చాలా స్టాండర్డ్గా ఉంది, బాగా నచ్చి అదొకటి తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్తో తోరణం అండి. ఇదైతే చాలా తక్కువకి ఇచ్చారు ఆ రోజు. నిజంగా క్వాలిటీ చాలా బాగుంది అండ్ సైజ్ కూడా చాలా పెద్దదండి. ఇంకా మేమైతే 2 సెట్ చేస్తే హెవీ అయిపోతుందని జస్ట్ తోరణం ఒక్కటి పెట్టేశాము. పూలు డైలీ పెట్టుకోవడానికి you pins కొట్టాము, చాలా బాగుంది. పైన గణేష, కింద తోరణం బాగా సెట్ అయిపోయింది. మేక్ ఓవర్ చెయ్యకముందు అయితే ఇల్లు ఇలా ఉంది. నేనైతే స్టార్ట్ చేసేసాను క్లీనింగ్ అంతా. మేము బిఫోర్గానే బూజులంతా దులిపేసాము, జస్ట్ విండో ఒక్కటి దులిపేస్తున్నాను అంతే. పిల్లలు సమ్మర్ హాలిడేస్లో బెడ్ కావాలి అంటే బెడ్ వేసాము హాల్లో. ఓకే, టీవీ చూసుకుంటూ ఉంటారు కదా పడుకొని అని. ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి, ఇంకా ఆ బెడ్ అక్కడ వేస్ట్ అండి. అందులో లుక్ వైజ్గా కూడా అస్సలు బాగాలేదు, నాకేం నచ్చలేదు, ఇంకా అందుకని తీసేయాలి అని డిసైడ్ అయిపోయాము. నాకు మా హస్బెండ్ కొంచెం హెల్ప్ చేస్తుంటే ఇద్దరం కలిసి కంప్లీట్గా క్లీన్ చేసేసి మాకు నచ్చినట్టయితే రెడీ చేశాము. మీరు కూడా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేసేయండి. కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఈ సోఫా ఎందుకు కొన్నామని ఒక్కొక్కసారి అయితే చికాకు వస్తుంది. ఆల్రెడీ క్వార్టర్లో మనకి ఫర్నిచర్ ఎంత అయితే కావాలో అంత అవైలబుల్గా ఉంటుంది. మేము ఇది ఎందుకు కొన్నామంటే, మేము స్టార్టింగ్లో బెంగళూరు వచ్చినప్పుడు రెంట్కు ఉండే వాళ్ళము. అప్పుడు ఇంకా చైర్స్ కొనడం ఎందుకులే, ఇంకా డైరెక్ట్గా ఒక మన బడ్జెట్లో ఒక చిన్న సోఫా తీసుకుందామని అప్పుడు మేము ఇది నార్మల్లే తీసుకున్నాం. పెద్ద కాస్ట్లీగా కూడా ఏం తీసుకోలేదు. ప్రెజెంట్ దీనివల్ల ఎంత ఫర్నిచర్ మేమైతే పైన పెట్టేశామంటే, మాకు హాల్లోకి 4 చైర్స్ ఇచ్చారు, డైనింగ్కి ఒక 4 చైర్స్ ఇచ్చారు, ఇంకా బాల్కనీకి ఒక 4 చైర్స్ ఇచ్చారు. కంప్లీట్గా ఎన్ని చైర్స్ అండి ఇవన్నీ. పైన మనకి బల్లలు ఉంటాయి కదా, వాటి మీదైతే పెట్టేశాము. ఇంకా ఎక్స్ట్రా మా దగ్గర ఉండే స్టోరేజ్ పెట్టుకోవడానికి ప్లేస్ లేకుండా అయిపోతుంది. ఎక్స్ట్రా బాక్సెస్ కానీ, ఇంకా కార్టూన్స్ ఏవైనా ఉన్నా కానీ అవన్నీ ఎంత చికాకు అనిపిస్తుందంటే, ఎందుకు కొన్నానని నా మీద నాకే చికాకు వచ్చేస్తుందండి. బిఫోర్ అయితే ఎలా ఉందో చూసేసారు కదా, ఇప్పుడు ఆఫ్టర్ అయితే ఎలా చేస్తున్నానో చూడండి. మేకోవర్ అనేది చాలా సింపుల్గా చేశానండి. ఉన్న దాంట్లోనే మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇప్పుడు మనకి quarters మనకి నచ్చినట్టు ఉండవండి, మనకి నచ్చినట్టు వాటిని మార్చుకోవాలి. ఇవేం మన సొంత ఇల్లులు కాదు, మనలాంటి వాళ్ళు వందలల్లో మారుతూనే ఉంటారు. సంవత్సరానికి 2 సంవత్సరాలకి మారిపోతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట మేకులు కొడతారు. నాకు ఇక్కడ నచ్చింది ఫ్రేమ్ అని నేను కొడతాను. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఆ మేకులు అన్నీ ఇరిటేషన్ వస్తాయి, చాలా కోపం కూడా వస్తుందిలేండి. నేను కూడా ఫేస్ చేశాను అలాంటివన్నీ. ఎక్కడంటే అక్కడికి ఈళ్ళు కొట్టేస్తాము. మనకి నచ్చినట్టు మనం డెకరేషన్ చేసుకుంటాము, అండ్ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు డెకరేషన్ చేసుకుంటారు. ఓవరాల్గా అయితే గోడలు మొత్తం మేకులతోనే నిండిపోతాయి ఈ క్వార్టర్స్లో. నేను మాత్రం ఇందులో బాగా ఎక్స్పీరియన్స్ చేశాను. ఇప్పుడు నేనే చూడండి బ్యాక్గ్రౌండ్లో ఎన్ని మేకులు కొట్టాను, ఎవరినో కాదు నేనే కొట్టేశాను. నా స్వార్థం అది, నేనున్న రోజులు మా ఇల్లు బాగుండాలి అని నేనంతా కొట్టేసి నింపేశాను గోడలన్నీ. చూసారా? ఏం చేస్తామండి, అదే సొంత ఇల్లు అయితే మనకు నచ్చినట్టు ఉండొచ్చు. అన్నీ ఎక్కువగా ఆలోచించామనుకోండి ఏ పని అవ్వదు. నేనైతే ఈ ఇంట్లో 2 ఇయర్స్ కన్ఫర్మ్గా ఉండాలి అంటే నాకు నచ్చినట్టు నేను నా ఇంటిని డిజైన్ చేసుకోవాలి. అలా అయితేనే హ్యాపీగా ఉండగలుగుతాం. లేదు అంటే చిందరవందరగా ఎలా పడితే అలా ఉంది అంటే మాత్రం అస్సలు ఉండలేమండి. టీవీకి చూసారా, బోర్డ్స్ అయితే ఇలా కొట్టేశాను, ప్లెయిన్గా ఉంది. ఆ వాల్ చాలా పెద్దదండి, అక్కడే వాళ్ళు పాయింట్ ఇచ్చారు టీవీకి, ఇంకెక్కడా సెట్ చేసుకోవడానికి లేదు టీవీ. నేను డెకరేషన్ పర్పస్ సెర్చ్ చేస్తూ ఉన్నాను మీషోలో. అలాంటప్పుడు నాకు ఈ బోర్డ్స్ కనిపించినాయి, సెట్ ఆఫ్ 3 తీసుకొని ఇంక ఇలా సెట్ చేసేసి ఈ వీటి మీద పెట్టడానికి కూడా నేను అన్ని మీషోలోనే తీసుకున్నాను. చాలా బాగా వచ్చినాయి. ఆల్రెడీ 1.5 ఇయర్ అయిపోతుందిలేండి ఈ బోర్డ్స్ కొట్టి నేను ఈ డెకరేషన్ అంతా చేసి కూడా. కానీ స్టిల్ ఇప్పటికి కూడా ఒక్క ఐటెం కూడా ఖరాబ్ అవ్వలేదు, అన్నీ బాగున్నాయి.
కొంతమంది ఏమనుకుంటారంటే మీషో చీప్, మంచి ప్రోడక్ట్స్ రావని. మనం సెర్చ్ చేసి రేటింగ్ చూసి తీసుకుంటే చాలా మంచిగా వస్తాయండి. ఇప్పుడు చూడండి, A to Z అక్కడ ఉన్నాయి మొత్తం నేను మీషోలోనే తీసుకున్నాను. చెప్తున్నాను కదా, 1 ఇయర్ పైనే అయిపోయింది. స్టిల్ ఇప్పటికి కూడా ఒకటి కలర్ పోవడం కానీ పాడవడం కానీ ఏమీ జరగలేదు. చూస్తుంటే మీకే అర్థం అవ్వాలి. ఈ టేబుల్ మాత్రం నేను కొత్తగా యాడ్ చేశానండి. అంతకుముందు ఈ టేబుల్ లేదు. ఈ న్యాచురల్ ప్లాంట్స్ పెట్టడానికి ఆ టేబుల్ అక్కడ సెట్ చేశానండి. కొన్ని బౌల్స్, గ్లాసెస్ అలాంటివన్నీ తీసుకొని న్యాచురల్ ప్లాంట్స్ మట్టిలోంచి తీసేసి వాటర్లో పెట్టేశాను. కలర్ స్టోన్స్ వేసారు, కొంచెం కలర్ఫుల్గా ఉండాలి అని. నాకు మాత్రం ఓవరాల్గా ఆ లుక్ చాలా బాగా నచ్చింది. ఈ కార్నర్లో ఏమో చిన్న కృష్ణుడు, ఒక మనీ ప్లాంట్, చిన్న లాఫింగ్ బుద్ధ ఒకటి పెట్టాను. ఈ కార్నర్ ఇలా రెడీ చేశారు. లుక్ అయితే ఎక్కువగా ఏం చేంజ్ చేయలేదు. ఉన్న వాటిలల్లో మాత్రం కొంచెం మంచిగా ఎలివేట్ చేయడానికి ట్రై చేశాను. మెయిన్గా అయితే బాక్సెస్ మాత్రం చాలా అడ్డమైపోయింది ఇంట్లో. నేను అందుకే ఇలా ప్లాన్ చేసేసా. మ్యాక్సిమం ఆర్మీలో ప్రతి ఒక్కరు బాక్సెస్ని ఇలానే యూస్ చేస్తారు, సోఫాస్ లాగా రెడీ చేస్తారు. ఈ పెట్టెల ఐడియా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పెట్టెలకి మాకు చాలా కనెక్షన్ ఉంటుందండి బాబోయ్. అవి మేము తిరిగినన్ని రోజులు మాతోనే తిరుగుతూ ఉంటాయి. మాకు కావాల్సిన సామాన్లన్నీ అవే మోస్తూ బరాయిస్తూ వెళ్తూ ఉంటాయండి ట్రాన్స్పోర్ట్లల్లో. టైం చూసారా ఎంత అవుతుందో? నైట్ టైంలో చేస్తున్నాను ఇది మొత్తము. మ్యాక్సిమం నేను వీడియోస్ అన్నీ నైట్ టైంలోనే చేసుకుంటాను. ఒకవేళ కొన్ని షార్ట్స్ అయినా కొలాబరేషన్ శారీస్ అలాంటివన్నీ మా హస్బెండ్ ఉన్నప్పుడు చేస్తూ ఉంటాను నైట్ టైంలో. 11 అయిపోతుంది నేను షూట్ చేసే టైంకి చూడండి. ఇంకా ఓవరాల్గా అయితే లుక్ చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎలా ఉందో కామెంట్ చేయండి. న్యాచురల్ ప్లాంట్స్ యాడ్ చేస్తే ఆ లుక్కే వేరండి, అసలు ఆసమ్గా ఉంటుంది. నేను వైట్ కర్టన్స్, ఆ బెడ్షీట్ వైట్, మొత్తం ఓవరాల్గా వైట్ అయ్యేసరికి నాకు మాత్రం బాగా నచ్చింది. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. ఇంతసేపు చూసినందుకైతే thank you so much. నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. బాయ్.